భారతదేశ తొలి ప్రధానమంత్రి, స్వాతంత్ర సమరయోధులు పండిట్ జవహర్లాల్ నెహ్రూ జయంతి సందర్భంగా శ్రీకాళహస్తిలోని భాస్కరపేట పురపాలక సంఘ ఉన్నత పాఠశాలలో జవహర్లాల్ నెహ్రూ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Srikalahasti senior civil judge Babyrani పాల్గొని జవహర్లాల్ నెహ్రూ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. నెహ్రూ పుట్టినరోజును జాతీయ బాలల దినోత్సవంగా నిర్వహించుకుంటాం కాబట్టి పాఠశాలలోని బాలబాలికలందరికీ ఆమె శుభాకాంక్షలు తెలిపారు. విద్యార్థిని విద్యార్థులకు బహుమతులను అందజేశారు. పలువురు విద్యార్థులు వేసిన ఝాన్సీ లక్ష్మీబాయి, చాచా నెహ్రూ, న్యాయవాది లాంటి వేషధారణలు ఆకట్టుకున్నాయి. Srikalahasti senior civil judge Babyrani మాట్లాడుతూ నేటి బాలబాలికలే భావి భారత పౌరులని విశ్వసించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం పాఠశాల విద్యారంగంలో వినూత్నమైన మార్పులకు శ్రీకారం చుట్టిందని వెల్లడించారు. కాబట్టి ప్రతి విద్యార్థి విద్యను అభ్యసించి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని కోరారు. పిల్లలంటే పండిట్ జవహర్లాల్ నెహ్రూకు ఎంతో ప్రేమ అని తెలిపారు. అందుకే పిల్లలంతా ఆయన్ను చాచా నెహ్రూ అని పిలిచేవారన్నారు. ఆయన జన్మదినం సందర్భంగా ప్రతి ఏడాది నవంబర్ పద్నాలుగున బాలల దినోత్సవం నిర్వహించుకుంటున్నామని, బాలలకు ప్రేమను, సంరక్షణను, నాణ్యమైన విద్యను ఇవ్వడమే ఈ బాలల దినోత్సవం ముఖ్య ఉద్దేశమన్నారు.
తరగతి చదువుతున్నాను. Municipal high school Bhaskarapeta student నేను. ఈరోజు నేను లాయర్గా వేసుకు వేషం వేసుకున్నాను. ఈరోజు లా జడ్జి గారు మా స్కూల్కి వచ్చి వారి విలువైన సమయాన్ని మా కోసం కేటాయించినందుకు మేడం గారికి thank you. And madam కొన్ని విషయాలు చెప్పారు. ఎలాంటివంటే పిల్లలకి ఎలాగో ఉండాలి, ఎలా పెరిగి పెద్దవ్వాలి, అలాగే కొన్ని విలువలు విలువలు చెప్పినప్పుడు మనం ఎలా వినాలి, అది ఎలా పాటించాలి, సమయాన్ని వృధా చేయకుండా మనం ప్రతి నిమిషాన్ని సద్వినియోగం చేసుకొని ముందుకు సాగాలి. అండ్ భారతదేశం ముందుకు వెళ్ళాలంటే ఎడ్యుకేషన్ అనేది ఒక మెయిన్ పాయింట్. అండ్ ఆ పాయింట్ ఉద్యమ ఎడ్యుకేషన్ మనం ముందుకు వెళ్తే ఈ దేశాన్నే కాకుండా మన ఫ్యామిలీని కూడా ముందు తీసుకెళ్ళి గర్వ అందరూ సంతోషిస్తారు. సో మీరంతా చదువుకొని మా జడ్జి లాంటి పెద్ద స్థానంలో ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు చిల్డ్రన్స్ డే సందర్భంగా మా సుప్రీంకోర్టు మరియు హైకోర్టు వారి ఉత్తర్వుల మేరకు ఇక్కడ చిల్డ్రన్స్ డే నిర్వహించడం జరిగింది. పిల్లలందరికీ ఈరోజు న్యాయ విజ్ఞాన సదస్సు నిర్వహించి మా ఎమ్మెల్యేసీ తరపున పిల్లలందరికీ అవగాహన కల్పించడం జరిగింది. మన పండిట్ జవహర్ లాల్ నెహ్రూ యొక్క జీవితాన్ని పిల్లలందరూ ఆదర్శంగా తీసుకోవాలని వాళ్లకు కొన్ని బహుమతులు కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి పిల్లలందరూ ఈ యొక్క ఆయన యొక్క జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని మనం ఈ దేశకి దేశానికి ఏం చేయాలి, ఎలా మనం దేశం కోసం పాటుపడాలి అని అందరు జ్ఞాపకం తెచ్చుకోవాలని ఇందు మూలంగా తెలియజేస్తున్నాను.